Mangalagiri Autonagar APIIC కార్యాలయం వద్ద సచివాలయ ANM లు మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర deputy general secretary S Venkata Subbaiah, కోశాధికారి బివివి కొండలరావు, కార్యదర్శి ఎం రమేష్, నియోజకవర్గ పట్టణ సిపిఐ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, చిన్ని సత్యనారాయణ, కంచర్ల కాసయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
3గా రెగ్యులర్ ఏఎన్ఎంస్ మమ్మల్ని అందరినీ డిపార్ట్మెంట్లో మెర్జ్ చేసి గ్రేడ్ 2కు ఏఎన్ఎంస్కి ఇచ్చే సమాన పనికి సమాన వేతనం లాగా సేమ్ వర్క్ చేస్తూ కూడా మేము రెగ్యులర్ ఉండి కూడా మాలో మాకే ఇలాంటివి ఇస్తున్నారు. అలాగే ప్రమోషన్ విషయంలో కూడా కనీసం 1000 మంది ఉంటే కనీసం 200 మంది కూడా ప్రమోషన్ నోచుకోలేదు. మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా చెప్పండి? ఏజ్ బార్ వాళ్ళు దీంట్లో చాలామంది ఉన్నారు. అలాగే ఈ రెండు పనుల వల్ల మేము చాలా పనిభారంతో సతమతం అవుతూ ప్రతినిత్యం నరకం అనుభవిస్తున్నాము, అనారోగ్యం పాలవుతున్నాము. మేము దగ్గర దగ్గర 70 యాప్లు అప్డేట్ చేయాలి ప్రతిరోజు. ఇట్లా మేము హెల్త్ సర్వీసెస్ అందజేయకుండా ఇట్లా పెన్షన్స్, తర్వాత ఇట్లా సచివాలయాల వర్క్ చేస్తున్నాం. మేము ఎంత ఉన్నా కానీ మేము చదివింది మెడికల్ కాబట్టి మనం మెడికల్లో మెర్జ్ చేయాలి. తర్వాత మాలో కూడా మా గ్రేడ్ 3 ఎన్ఎంలో కూడా చాలామంది బిఎస్ నర్సింగ్, స్టాఫ్ నర్స్ చేసినారు. వాళ్ళందరికీ పదోన్నతి కల్పించాలి. మమ్మల్ని గ్రేడ్ 2గా గుర్తించి మమ్మల్ని మెడికల్లో కలిపేయండి. అలా కాకుండా మాకు మెడికల్లో కలిపేయడానికి మీకు అవకాశం లేదంటే మమ్మల్ని సచివాలయాలకే పరిమితం చేసి సచివాలయమైన విధులే మాకు పెట్టండి. సచివాలయంలో ఉండే విధులే మేము చేస్తాం. కానీ రెండు పనులు మా వల్ల కావడం లేదు. మేము పని భారం, పని ఒత్తిడితో లాస్ట్కు ఆత్మహత్యకు కూడా ఏఎన్ఎంస్ పాల్పడేంత దుస్థితి మాకు ఈరోజు వచ్చింది. కాబట్టి ఈ గ్రేడ్ 3 ఏఎన్ఎం సమస్యలు అయితే గత 5 సంవత్సరాలుగా ఇలాగే ఉన్నాయి. ఈ మా వల్ల కాకుండా మేమంతా ఇలా.
నా పేరు వెంకటలక్ష్మి. మేము అనంతపురం జిల్లా గుంతకల్ నుంచి వచ్చాం సార్. ఈరోజు మేము ఇక్కడ ఈ యొక్క ధర్మయుద్ధానికి రావడానికి కారణం ఏంటంటే, మా వల్ల కావడం లేదు సార్ రెండు డిపార్ట్మెంట్ల మధ్య వర్క్ చేయడానికి. చదివే చదువు ఏఎన్ఎం ఒకటే అయినప్పుడు, చేసే పని ఏఎన్ఎం ఒకటే అయినప్పుడు, కానీ పదోన్నతులలో ఎందుకు వ్యత్యాసం చూపిస్తున్నారు? కానీ ఎంపీహెచ్ఎఫ్గా మార్చడం అనేది అది ప్రమోషన్ కాదు సార్. గత ప్రభుత్వం చేసిన తప్పిదము మాకు ఈ ప్రభుత్వంలో మాకు మంచి జరుగుతుందని మేము కొండంత ఆశతో ఉన్నాం సార్. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వంలో మాకు మేలు జరగకపోగా మేము ఈ రెండు డిపార్ట్మెంట్ల మధ్య నలిగిపోతా ఉన్నాము. ఒకళ్ళేమో అదేంటి పెన్షన్ ఇవ్వండి, లేకపోతే షోకాజ్ నోటీస్ ఇస్తామంటారు. ఇంకొకళ్ళేమో మీరు సెషన్ చేయకపోతే షోకాజ్ నోటీస్ ఇస్తామంటారు సార్. మాకు చిన్న వయసులోనే షుగర్లు, బీపీలు వచ్చి మా పిల్లలకు మేము దూరం అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు. మా వల్ల కాకనే ఈరోజు మేము రోడ్డు మీదకి ఎక్కాం సార్. మేము ఆడవాళ్ళము, మీ ఇంటి ఆడబిడ్డలతో మేము సమానం అనుకున్నాం సార్. సీఎం సార్ మాకు న్యాయం చేయండి సార్.
పేరు లీలావతి, ఏపీ గ్రామ వార్డు సచివాలయ health secretaries association general secretary. నేను అన్నమయ్య జిల్లా నుంచి వచ్చాను. ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో స్టేట్ కార్యాలయం ముట్టడి చేయడానికి కారణం ఉన్నది. అందుకు ఈరోజు చెప్పుకోవాల్సిందైతే ప్రభుత్వానికైతే ఏమి, పై అధికారులకైతే ఏమి, మా డిమాండ్స్ను తెలియపరచడం కోసము ఇంతమందిగా మూకమ్మడిగా రావాల్సి వచ్చింది. ఇది ఈరోజు జరుగుతున్నటువంటి పోరాటం కాదు, గత 5 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటము. ఇందులో ప్రధానంగా మా డిమాండ్స్ అయితే సచివాలయ గ్రేడ్ 3 ANMs ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 179 జీవో నామ్స్ ప్రకారము అందరినీ గ్రేడ్ 2గా ప్రమోట్ చేస్తూ అందరికీ పే స్కేల్ అమలు చేయాలని, అలాగే కంప్లీట్గా సచివాలయంలో వర్క్ చేస్తున్నప్పటికీ కూడా డిపార్ట్మెంట్ మెడికల్ కాబట్టి కంప్లీట్గా డిపార్ట్మెంట్ వర్క్ చేస్తున్నాము. అందుకని మమ్మల్ని మెడికల్ ఉద్యోగులుగా గుర్తిస్తూ మమ్మల్ని మెడికల్లో మెర్జీ చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే మెడికల్లోనూ అలాగే సచివాలయం నుంచి ఇస్తున్నటువంటి శాఖాపరమైన పనులు అన్నీ కూడా టెక్నికల్ వర్క్స్తో కూడుకున్నవి. దాదాపుగా 70 రకాల యాప్లు ఉన్నాయి. ఆ యాప్ల భారం నుంచి మాకు విముక్తి కలిగించాలని.